Hi, hello, welcome back to my channel SLR vlogs. వంకాయ ఫ్రైని సన్నగా ఉంటుంది చూడండి, ఆ వంకాయ ఫ్రైని ఎలా ఫ్రై చేసుకోవాలో సులభంగా చూద్దాం. వంకాయని ఒక 3 టమాటాలు, ఒక పెద్ద ఆనియన్, 4 పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక 2 ఎండుమిర్చిని వేసుకొని చిటపటలాడేలా ఫ్రై చేసుకోవాలి. దాంట్లో మనం ముందుగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ని వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక tea spoon ginger garlic paste, ఒక టీ స్పూన్ పసుపు, 2 కరివేపాకు రెమ్మలు వేసుకొని ఫ్రై చేయాలి. ఇది డీప్ ఫ్రై కానక్కర్లేదండి, కొంచెం వేపుకుంటే సరిపోతుంది. దాంట్లో మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయలను వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇది 2 నిమిషాలు మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మగ్గినాక దాంట్లో ఒక 2 స్పూన్ల చిల్లీ పౌడర్, 2 స్పూన్ల సాల్ట్, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక 2 స్పూన్ల కొబ్బరి పొడి వేసుకొని ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఈ కలిపాక ఒక 3 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకొని మగ్గించుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలనే మగ్గిపోతుందండి వంకాయ కర్రీ, వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి కలుపుకొని వేడి వేడి అన్నంలో తినొచ్చు. అంతే అండి, వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసుకోవాలి.